నగరపాలక సంస్థ సాధారణ సర్వసభ్య సమావేశాన్ని కార్పొరేషన్ కార్యాలయంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం కౌన్సిల్ సమావేశ మందిరంలో బుధవారం జరిగింది. మేయర్ స్రవంతి జయవర్ధన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో నగరపాలక సంస్థ అన్ని డివిజన్ల కౌన్సిల్ సభ్యులు సమక్షంలో త్రిపుల్ వన్ మెయిన్ అజెండా, ఆరు సప్లిమెంటరీ అజెండా, పదిహేను టేబుల్ అజెండాలుగా మొత్తం ప్రవేశపెట్టిన నూట ముప్పై రెండు తీర్మానాలను అజెండాగా ప్రకటించగా అన్ని తీర్మానాలను కౌన్సిల్ సమక్షంలో ఆమోదించారు.
సమావేశంలో మొత్తం అజెండా అంశాలు నూట పదకొండు అంశాలని పెట్టుకోవడం జరిగింది. సప్లిమెంటరీ అజెండా కింద ఆరు అజెండా అంశాలు పెట్టుకోవడం జరిగింది. టేబుల్ అజెండా సంబంధించి పదిహేను అజెండా అంశాలను పెట్టుకోవడం జరిగింది. మొత్తం అంశాలు నూట ముప్పై రెండు అజెండా అంశాలని గౌరవ సభ్యులందరూ కూడా ఆమోదించడం జరిగిందని తెలియజేసుకుంటూ గౌరవ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెల్లూరు నగరపాలక సంస్థ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అభివృద్ధికి సంబంధించి సీసీ డ్రైన్స్ మరి సీసీ రోడ్స్కి సంబంధించి సుమారు పది కోట్ల ముప్పై ఆరు లక్షలతోటి అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాకుండా నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటికి కాంపౌండ్ వాల్ నిర్మించడం కొరకు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలని ఇవ్వడం జరిగింది. పారిశుద్ధ్య పనులకు పర్మనెంట్ ట్రాక్టర్లని, హైడ్రాలిక్ మిషన్స్ని మరి టిప్పర్స్ని వినియోగించుకోవడం కొరకు పది కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలని పెట్టుకోవడం జరిగింది. డ్రైనేజ్ క్లీనింగ్, పార్కుల అభివృద్ధి, నగర సుందరీకరణ కొరకు ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలని పెట్టుకోవడం జరిగింది. దర్గా అభివృద్ధి పనుల కొరకు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు, వెహికల్స్ని కొనుగోలు చేయుటకు రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు పెట్టుకోవడం జరిగింది. విఆర్ హై స్కూల్కి బస్సుల్ని కొనుగోలు చేయడానికి ఐదు కోట్ల రూపాయలని ఇవ్వడం జరిగింది. గణేష్ ఘాట్ పనుల కొరకు పది లక్షల రూపాయలని ఇవ్వడం జరిగింది. సర్వసభ సమావేశానికి ఈ అభివృద్ధి కార్యక్రమాలకి మొత్తం తాను నలభై రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించి ఈ అజెండా అంశాలను పొందుపరిచి ఆమోదించడం జరిగింది. నగరాన్ని అంతా కూడా అభివృద్ధి చే అభివృద్ధి చేయడంలో నగరపాలక సంస్థ గౌరవ సభ్యులతో కలిసి ఈరోజు ఈ మీటింగ్ని చక్కగా జరుపుకోవడం జరిగిందని తెలియజేసుకుంటూ, మీటింగ్ని అన్ని సమస్యలను తెలియచేయడంలో కానీ, అజెండా అంశాలను కానీ, డివిజన్లో ఉన్నటువంటి సమస్యలను తెలియచేయడానికి కానీ గౌరవ సభ్యులందరూ కూడా సహకరించినందుకు, తెలియచేసినందుకు గాను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సమావేశాన్ని ముగించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ఎక్కువ అడిగేది రోడ్స్ గురించి, డ్రైన్స్ గురించే కదా. ప్రజలకి సమస్యగా ఉండేది మౌలిక సదుపాయాల్లో వాటర్కి సంబంధించి, రోడ్స్కి సంబంధించి, డ్రైన్స్కి సంబంధించి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు దాదాపు వాటికి సంబంధించి మౌలిక సదుపాయాలు ప్రజలకు అందించే దాంట్లో పది కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు పెట్టుకోవడం జరిగింది. ఇంకా సమస్యలు ఉన్నాయి, వాటిలన్నింటిని కూడా తీర్చేందుకు గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అధికారులందరికీ కూడా ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిని కూడా పరిష్కారం చేయమని.